హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు ఇండిపెండెంట్ హౌస్ అయితే. G+1 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ G+1 independent house అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయిందండి. చూద్దాం. ఇది కింద వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. Children bedroom, master bedroom, hall, kitchen వస్తుందండి. సైడ్ సందు వస్తుంది. ఇది పడమర ఫేస్ నుంచి ఉత్తర తూర్పు ఫేస్లో కట్టారండి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా టోటల్గా తూర్పు ఫేస్లో కట్టి ఉంటుందండి. ఇది టోటల్ వచ్చేసరికి 100 గజాల కన్స్ట్రక్షన్ జరిగింది. ఇది 75 లక్షలు అయితే చెప్తున్నారు. టోటల్గా 75 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది సిఆర్డి అప్రూవల్ ప్లాన్ అండి. ఇది ఏరియా వచ్చేసరికి బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఇది 3 కిలోమీటర్ల దూరంలో. ఇది యనమలకుదురు కరకట్ట రోడ్డు వైపు వస్తుంది. ఇది ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు అండి. ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు, 24 అడుగుల రోడ్డులో ఇదైతే వచ్చిందండి. అలాగే మీరందరూ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మేమైతే విజిట్ అయితే చెప్పగలం. అలాగే యాడ్ నెంబర్ అయితే పక్క కంపల్సరీ చెప్పండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మామూలుగా చూస్తున్నాం చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ముందు children bedroom, hall, kitchen, hall, kitchen ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉంటుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి, టోటల్ ఇది వచ్చేసరికి 100 గజాల కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. అలాగే కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. ఇది ప్లాన్ అప్రూవల్తో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ప్లాన్ అప్రూవల్తో నేషనల్ వేజ్ బ్యాంక్ అయితే మనం వెళ్ళొచ్చు. నేషనల్ వేజ్ బ్యాంకులో వెళ్ళొచ్చు. చూడండి, టోటల్గా 100 స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. Thank you. PVM properties, Vijayawada.